Hi friends, I'm Rasi. Welcome to my channel Rasi Rayapati. Oh sorry sorry friends, welcome to my channel కాదు, welcome to our channel Rasi Rayapati. So ఇది వచ్చేసి నా ఫస్ట్ యూట్యూబ్ వీడియో ఫ్రెండ్స్. ఈరోజు మేము పెద్దమ్మ తల్లి టెంపుల్ చూడడానికి వెళ్తున్నాము. సో మీరు కూడా వచ్చేయండి ఫ్రెండ్స్, టెంపుల్ చూసేద్దాం. ఈ టెంపుల్ వచ్చేసి Jubilee Hills road number fifty ఫైవ్లో ఉంటుంది. అండ్ ఓన్ వెహికల్ మీద వచ్చే వాళ్ళకి car parking and bike parking facilities కూడా ఉన్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇది టెంపుల్ యొక్క రాజగోపురం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా డెకరేట్ చేశారో, చూడడానికి చాలా బాగుంది కదా. చూడండి ఓవరాల్గా రాజగోపురం లుక్ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి టెంపుల్ యొక్క టైమింగ్స్. సో ఫ్రెండ్స్, మనం ఆలయంలోకి రాగానే మనకి ఎదురుగా ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత బాగా డెకరేట్ చేశారో. కింద రకరకాల వెజిటేబుల్స్తో అండ్ ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు కదా. అండ్ రండి ఫ్రెండ్స్, మనం వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని వద్దాం. సో రండి ఫ్రెండ్స్, మనం అమ్మవారిని దర్శించుకుందాం. అండ్ ఇప్పుడు స్పెషల్ ఏంటంటే, ఇది ఆషాఢ మాసం కావడాన ఇక్కడ శాఖ అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ జూలై సెకండ్ నుంచి ఫోర్త్ వరకు శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. సో మేము టెంపుల్కి వెళ్ళింది అయితే జూలై ఫోర్త్ ఫ్రెండ్స్, అంటే శాకాంబరి ఉత్సవాల్లో లాస్ట్ డే అనమాట. సో అక్కడ మేము ఉన్న పంతుల్ని అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ని ఈరోజు అంటే జూన్ ఫోర్త్ నైట్ వచ్చిన భక్తులకి అందరికీ ఇస్తామని చెప్పారు. సో ఇప్పుడే దర్శనం అయిపోయి బయటకు వచ్చాం ఫ్రెండ్స్. అమ్మవారిని చూపించడానికి ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ అలో లేదు ఫ్రెండ్స్.
సో అమ్మవారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారికి శాకంబరి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి హోమం జరుగుతుంది ఫ్రెండ్స్. రండి, మీరు కూడా వచ్చి హోమం దర్శించుకోండి.
నమస్తస్యై స్వాహ నమస్తస్యై నమో నమః స్వాహ.
సో ఫ్రెండ్స్, హోమం దర్శించుకొని పక్కకు వచ్చిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర అందరూ మనసులో కోరికను కోరుకొని అమ్మవారికి చెప్పి కాయిన్ నుంచోపెట్టినప్పుడు అది పడకుండా ఉంటే ఆ కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకం. సో చూడండి ఫ్రెండ్స్, నేను కూడా నా మనసులో ఉన్న కోరికను అమ్మవారికి చెప్పి కాయిన్ నుంచో పెట్టడానికి ట్రై చేశాను. సో చూడండి ఫ్రెండ్స్, నా కాయిన్ కింద పడకుండా నుంచుంది. తరువాత ఆలయంలో నుంచి లెఫ్ట్ సైడ్ ద్వారంలో బయటికి వచ్చిన తర్వాత అవుట్ సైడ్ నుంచి టెంపుల్ వ్యూ ఇది ఫ్రెండ్స్, చూడండి. తర్వాత పక్కకు వస్తే అక్కడ నుంచి స్టెప్స్ పై నుంచి పైకి వస్తే అక్కడ అమ్మవారు, వినాయకుడు అండ్ సరస్వతీదేవి యొక్క ఉపాలయాలు మనకి దర్శనమిస్తాయి. అక్కడ నుంచి కిందకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు నాగేంద్ర స్వామి యొక్క టెంపుల్ దర్శనమిస్తుంది. రండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి దర్శించుకుందాం. నాగేంద్ర స్వామిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్లో మనకి ఇక్కడ ప్రసాదం కౌంటర్ అండ్ అన్నదాన సత్రం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి అన్నదానం జరుగుతుంది. సో ఇక్కడ మేము వెళ్ళేసరికి అన్నదానం స్టార్ట్ అయిపోయింది. లక్కీలీ మాకు కూడా అన్నదానంలో పాలు పంచుకునే అదృష్టం దక్కింది. ఆ అమ్మవారి అన్నప్రసాదం మాకు దక్కింది ఫ్రెండ్స్.
ఇక్కడ అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించి కిందకు వెళ్తే అక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత కొంతమంది పక్కనే ఉన్న రాగి చెట్టుకి దీపాలు వెలిగించి పూజ చేయటం చూసి మేము కూడా అక్కడికి వెళ్ళి ఆ రాగి చెట్టుకి నమస్కరించుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది నేను మిడిల్లో యాడ్ చేయాల్సిన క్లిప్ బై మిస్టేక్లో లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. సో అమ్మవారికి ఎవరైనా కొబ్బరికాయలు కొట్టాలనుకున్న భక్తులు ఇక్కడే కొబ్బరికాయలు కొట్టాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆలయం యొక్క పునర్నిర్మాణం ఎప్పుడు చేశారు, అలాగే ఎవరు చేశారు అనే వివరాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఆలయంలో నుంచి బయటకు వచ్చి బైక్ పార్కింగ్ దగ్గరకు వెళ్ళేటప్పుడు ఇక్కడ గోశాల కూడా ఉంటుంది. మనం ఇక్కడ గోవుల్ని కూడా చూడవచ్చు ఫ్రెండ్స్. అలాగే మనం ఇక్కడ చిన్న కోనేరును కూడా చూడవచ్చు. ఇది వచ్చేసి bike parking and car parking zone friends. So overall video ఇది. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.